ఓం. విశ్వవ్యాప్తమైన పరమాత్మకి సాష్టాంగ ప్రణమిల్లుతూ, విశ్వగురు పరంపరకి క్రియాయోగ గురు పరంపరకి సాష్టాంగ ప్రణమిల్లుతూ, ఈ సభ పైన ఆధిరోహించిన పెద్దలందరికీ ప్రణమిల్లుతూ, మేము ఆరో ఏట నుంచి ధ్యానం చేస్తూ ఉంటే ఎన్నో సందేహాలు వచ్చినాయి. ఇంతవరకు మనము చెప్పుకున్నాము. Himalayas నేను వెళ్ళి అక్కడ ఎందరో గురువులని కలవడం జరిగింది. మా అదృష్టం వశాత్తు ఒక యోగి ఆత్మకథలోని రెండు శరీరాల సాధువు గారు ప్రణవానంద స్వామి స్వామీజీ శిష్యులు అవధూతగిరి మహారాజు, వారు నిరాహార యోగులు, నూట యాభై సంవత్సరాల యోగి. అయితే వారు అవధూతగా ఉన్నందుకు ఎవరిని రాణించలేదు, మమ్మల్ని ఎవరిని దగ్గరికి చేరనించేవారు కాదు. ఏదో మా భాగ్యం కొద్దీ వారు దగ్గరికి చేరించి చేరదీసి ఎన్నో పరీక్షలు పెట్టారు. ఆకులు పూలు తినేటట్టుంటే ఉండు, లేకపోతే వెళ్ళిపో అన్నారు. ఇక ఇప్పటికీ మా భోజనం అదే. అయితే ఆ విధంగా మాకు వారు శిక్షణలు ఇచ్చారు, ఎన్నో పరీక్షలు కూడా పెట్టారు. మూడు సంవత్సరాలు అక్కడ వెళ్ళి తపస్సు చేసి రాపో ఆ గుహలో అని అంటే అక్కడ మూడు సంవత్సరాలు మౌనం పట్టుకొని తపస్సు చేసి మళ్ళీ వెళ్ళడం, మా సందేహాలు తొలగించడం, అట్లా ఆ విధంగా ఆ గురువుగారి అనుగ్రహం అనుకుంటాము. అయితే ఇప్పుడు క్రియాయోగని మొదలు ఉపనిషత్తుల సారమే క్రియాయోగము. తర్వాత పతంజలి మహర్షి వాటిని సూత్రప్రాయంగా చేశారు. తపస్సు, స్వాధ్యాయము, ఈశ్వర ప్రణిధానం, ఈ మూడు కలిపితే క్రియాయోగము. ఇందులో ప్రాణాయామము, జపము, ధ్యానము అన్నీ కలుస్తాయి. అయితే ఈ యొక్క ప్రపంచమంతా వ్యాప్తి చేయాలని బాబాజీ మహారాజు అయితే వారు శరీరం లేదు, సూక్ష్మ శరీరంలో ఉంటారు, అన్ని కాలాల్లో ఉంటారు. ఇంతెంచుమించు ఒక యోగి ఆత్మకథలో రెండు వేల సంవత్సరాల పైబడి ఉంటుందని పరమహంస యోగానంద గారు చెప్పారు. అయితే బాబాజీ మహారాజు ఈ క్రియాయోగాన్ని మొత్తము వ్యాప్తి చేయాలని, ప్రపంచమంతా వ్యాప్తి చేయాలని లాహిరి మహాశయ అయితే గృహస్థాశ్రమంలో ఉంటూ ప్రపంచంలో అందరికీ మిగతా గృహస్థులందరికీ ఆదర్శం ఉంటారని వారిని ఎంచుకొని ఈ విధంగా మనకు వ్యాప్తి చేశారు. అయితే మొదలు మహర్షుల నుంచి, తర్వాత పతంజలి మహర్షి నుంచి, ఉపనిషత్తుల్లోని మహర్షుల నుంచి, తర్వాత పతంజలి మహర్షి నుంచి, తర్వాత బాబాజీ మహారాజు నుంచి, తర్వాత లాహిరి మహాశయ నుంచి, తర్వాత ప్రణ ప్రణవానంద స్వామి రెండు శరీరాల సాధువు ఒక యోగి ఆత్మకథలోని గురువుగారు, వారి తర్వాత అవధూతగిరి మహారాజు గారి ద్వారా మాకు అందింది. ఈ విధంగా తర్వాత వారు నేను అవధూతను ఎక్కువ బోధించను, నీవు ఎక్కువ సత్సంగం చేయాలని కోరుకుంది కాబట్టి స్వామి నిత్యానందగిరి మహారాజు బెంగాలీ వాళ్ళు కలకత్తాలో ఉండేవారు. వారు ఋషికేశిలో ఆశ్రమం ఉంది. ఆ స్వామీజీ దగ్గరికి వెళ్ళి ఆయనకి ఎనిమిది భాషలు వచ్చు, ఎనిమిది మఠాలు ఉన్నాయి, ఇరవై ముప్పై దేశాలు తిరిగిన అనుభవం ఉంది, మంచి మహాశాస్త్ర పండితుడు, ఎనిమిది లాంగ్వేజీలు వస్తాయి కాబట్టి ఎయిట్ లాంగ్వేజెస్ వస్తాయి. వారి దగ్గరికి వెళ్ళి నువ్వు సత్సంగం చేయి, అంత శాస్త్రాల సారాన్నంత నీకు బోధిస్తారు, యోగ వేదాంత ఆచార్యగా పట్టాభద్రులైనరు కనుక వారి దగ్గర నువ్వు సత్సంగం చేయి నాయన అని పంపించారు. ఇంకా అయితే వారిని నేను రెండు కళ్ళు, రెండు కాళ్ళు, రెండు చేతులు ఉన్నట్టుగా ఇద్దరు గురువులని నేను, ఒకరు నాకు ఈ యొక్క క్రియాయోగ దీక్ష ఇచ్చిన గురువు, ఒకరు సత్సంగ గురువుగా నేను భావి భావిస్తాను. తర్వాత ఈ యొక్క అంటే ఒక యోగి ఆత్మకథలోని హంసస్వామి కేవలానంద స్వామి పరమహంస యోగానంద గారికి సంస్కృత గురువు గారు. అయితే వారి శిష్యులే శుద్ధానందగిరి మహారాజు బెంగాల్ వాళ్ళు, కలకత్తా. తర్వాత వారి శిష్యులే స్వామి నిత్యానందగిరి మహారాజు గారు, వీరు నాకు సత్సంగ గురువు. అయితే మహర్షులు అయితే ఈ యొక్క దీంట్లో మీరు ఒక యోగి ఆత్మకథ చదివిన వాళ్ళకి మీకు తెలుసు. అయితే ఈ యోగము అనేది పైలట్ మార్గం అని పరమహంస యోగానంద గారు అంటారు. అలాగే విహంగ మార్గము అని పతంజలి మహర్షి అంటారు. అలాగే ఒక సంవత్సరంలో పొందే ఫలితాన్ని ఒక రోజులో క్రియాయోగంలో పొందుతామని కూడా ఒక యోగి ఆత్మకథలో చెప్పారు. అయితే ఈ విధంగా ఇంట్లో కూడా మీరు ఒక గృహస్థ ఆశ్రమంలో ఉంటూ పట్టణ జీవితం గడుపుతూ ఉద్యోగ వ్యవసాయ వ్యాపారాలు చేస్తూ కూడా మీరు ఒక యోగి ఆత్మకథలోని గురువుల్లో ఇప్పుడు రామ్ గోపాల్ మంజుదార్ గారు, వారు నిద్రపోని సాధువు, అంటే జన్మలో నిద్రపోలేదండి వారు. అంటే అయితే అలాగే ఈ యొక్క బాదురి మహాశయ గారు వారు ధ్యానం చేస్తూ చేస్తూనే గాలిలోనే ఉండేవారు, తేలి ఉండేవారు. అయితే ఈ విధంగా మీరు ఈ విధంగా పరమహంస యోగానంద గారు కూడా దేహం వదిలిన ఇరవై ఒక్క రోజులు కూడా శరీరం కుళ్ళిపోలేదు. అలాగే యోగ సమాధిలో నలభై ఒక్క రోజులు వారిని భూ సమాధి చేసినా కానీ అలాగే ఉన్నారు. అలాగే స్వామి హరిహరానంద స్వాముల వారు గుండె శ్వాస నాడిని ఆపి ఒక రోజాసంతం ఉండి మొన్న రెండు వేల ఏడులో కూడా ఆ యొక్క విదేశీయులకు ఆ ప్రదర్శన చేసి చూపెట్టారు. అయితే ఒక యోగి సమాధి అంటే ఎట్లా ఉంటుంది అంటే గుండె శ్వాస నాడి ఇవన్నీ ఆగిపోయి అన్నీ ఈ యొక్క శరీరానికి ఇంద్రియ అతీత స్థితిలో నిలవడమే దాన్నే నిర్వికల్ప సమాధి అంటారనమాట. అక్కడ నాద బిందు కళలు అన్నీ లయమైపోతాయి, ఒక విగ్రహం లాగా. ఇప్పుడు అక్కడ బుద్ధుడు విగ్రహం ఉందనుకోండి, అక్కడ ఎలాగా ఎట్లుంటే స్టాచ్యూ ఎట్లా ఉంటుంది అట్లా కూర్చొని ఉండిపోతా పోతారనమాట. అయితే ఈ ప్రపంచంలో మొత్తము కూడా ఈ యోగ శాస్త్రాన్ని రచించిన పతంజలి మహర్షి ఎనిమిది తరగతులుగా మనకు అష్టాంగ యోగాన్ని అందించారు. అందులో ఏడవదైన ధ్యానాన్ని మన పత్రిజీ మహారాజు గారు అందరికీ అందించడము అందరి యొక్క భాగ్యం అనుకోవాలి. ఎందుకంటే ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరు కూడా మహావీరుడు కానీ బుద్ధుడు కానీ ఈ ఎవరు వ్యాప్తి చేసింది కూడా ధ్యాన యోగమే. శంకరాచార్యులు కూడా తపస్సు చేసి, తపస్సు అంటే ధ్యానమే, ఆ ధ్యానం చేసిన తర్వాతనే అద్వైత మతాన్ని స్థాపించారు. వారు అనుభూతి పొందారు, అద్వైతంలో అంతా ఒకటే అని అనుభూతి పొందారు. అలాగే త్రిమతకారులు అందరూ ప్రపంచంలో అందరూ కూడా ఇప్పుడు అలాగే రామకృష్ణ పరమహంస కూడా పన్నెండు సంవత్సరాలు శ్మశానంలో రాత్రి పూట మొత్తము ధ్యానంలో ఉండేవారు. ఆయన శరీరం కూడా మొత్తం జడలు కట్టుకొని పోయినవి అని మనకు వారి చరిత్రలో వింటాం. అంటే నిరంతరము భగవంతుని కోసము పరితపించి వారు ధ్యానయోగాన్ని చేశారు. వారు భగవంతుని అనుభూతి పొందిన తర్వాత ఒకే మాట అన్నారు, అంతా ఒకటే నాయన, ఎందుకు మీరు కొట్లాడుకుంటారు, నాది వేరు నీది వేరు అని, మార్గాలు వేరైన గమ్యం ఒకటే నాయన అని ఒక పాయింట్లో తేల్చి చెప్పారు. దానికే వివేకానంద స్వాముల వారు ఆకర్షితులై వారి గురువు దగ్గర వచ్చి నీవు భగవంతుని చూశావా అన్నప్పుడు చూసినాను, మరి నాకు చూయించగలవా అంటే నువ్వు ధ్యానం చేస్తే నువ్వు చూడగలవు నాయనా అని వారికి కొన్ని ఉపమానాలతోటి సందేహాలు తొలగించి ఈ విధంగా ప్రతి గురువు ప్రపంచ చరిత్రలో నిలిచిన ప్రతి ఒక్క గురువులు కూడా మొదలు ఒక యోగులుగా కనిపిస్తారు, కొందరు భక్తులుగా కనిపిస్తారు, కొందరు వేదాంతులుగా కనిపిస్తారు. కానీ వాళ్ళు ప్రతి ఒక్కరూ ధ్యానం చేసిన వారే. ధ్యానానికి ఇప్పుడు భక్తి ఉందండి, భక్తికి ధ్యానం తోడు కావాలి. యోగం ఉంది, యోగానికి ధ్యానం తోడు కావాలి. వేదాంతం ఉంది, వేదాంతానికి ధ్యానం తోడు కావాలి. ధ్యానం అనేది ప్రాక్టికల్, వేదాంతం అనేది థియరీ. అట్లా అందుకనే ఈ యొక్క ధ్యానం లేనిది ఇంక అంతా సున్నా. ఎన్ని శాస్త్రాలు చదివినా భక్తి అంటే అలంకరణ కాదు, వేషధారణ కాదు. అయితే మహర్షులంతా ఋషులందరూ కూడా ప్రపంచ చరిత్రలో నిలిచిన ఉపనిషత్తు కాలం నుంచి కూడా అందరూ తపస్సులు చేశారు. తపస్సు అంటే ధ్యానమే. భాగవతంలో మొత్తం ఏముంది? రాజులంతా వాళ్ళ పిల్లలకి రాజ్యం అంతా అప్పజెప్పి అరణ్యాలకు వెళ్ళి తపస్సు చేశారన్ను. అదే ధ్యానయోగమే ఆచరించారు. ఇప్పుడు వాల్మీకి మహా క్రూరుడైనప్పటికీ కూడా అది గురువు దగ్గరికి వెళ్ళి ధ్యానాన్ని తెలుసుకొని తపస్సు చేసి పుట్టలే పెరిగితంత తపస్సు చేశారు. చేసిన తర్వాత ఆయన మహర్షిగా మారిపోయారు. అయితే ఇప్పుడు ఇంత కష్టం లేదు, ఇంత శ్రమ లేకుండా కూడా ఇప్పుడు, ఎందుకంటే ఇప్పుడు వీరబ్రహ్మేంద్ర స్వామి, కబీర్ దాసు, మల మన లాహిరి మహాశయ గారు సంసార జీవితము, ఉద్యోగ జీవితం, ప్రపంచం జీవితం గడుపుతూనే అందరిలో ఒకరిలాగా ఉండి సంసారికులుగా కనిపిస్తూనే పైకి, కానీ వాళ్ళు ఎంతో ధ్యానయోగం, ఎంతో తపస్సు, ఎంతో సాధన చేశారు. వాళ్ళు అంటే ఒక్కొక్కరు వారు వాళ్ళ వాళ్ళ మార్గాన్ని మనకు అందించారు. ఈ ప్రపంచంలో ఇప్పుడు ఇంతమంది పెద్దలు ఇక్కడ కూర్చున్నారంటే ఒక్కొక్కరు ఒక పరంపర నుంచి వచ్చిన వాళ్ళే, కానీ వాళ్ళ గురువులందరూ కూడా ధ్యానం చేసిన వాళ్ళే. ప్రతి ఒక్కరు కూడా ఆ ధ్యానం చేసిన తర్వాత ఎన్లైట్మెంట్ పొంది, ఆత్మజ్ఞానం పొంది, ఇక నాలో ఉన్నదే అందరిలో ఉంది, అందరిలో ఉన్నదే నాలో ఉంది అని రాగద్వేషాలు వదిలి, అరిషడ్వర్గాలను వదిలి, త్రిగుణాలను వదిలి, సమస్తం వదిలి, ఏకం నిత్యం విమలమచలం అంతా ఒకటే. ఇంకా అంటే సత్తు చిత్తు ఆనంద స్వరూపము, అది అన్ని కాలాల్లో ఉంటుంది. నామం లేదు, గుణం లేదు, రూపం లేదు. ఇక ప్రారంభికుల కోసము ఏదంటే పలకాబలపం ఎంతవరకు భక్తి గొప్పది, భక్తి గొప్పది, ఏం ధ్యానం అండి, ఏం ఏం యోగం అండి అంటారు అందరూ, కొంతమంది అంటారు అనుకోండి. అయితే అప్పుడు దాని యొక్క అర్థం ఏంటంటే పలకా బలపం ఎంతకాలం పట్టుకొని దిద్దుతాము, బోనమాలు వచ్చేంత వరకు. మరి తర్వాత ఇంకా మనం ముందుకెళ్ళాలి కదా. అలాగే అక్కడే ఆగకుండా ఇప్పుడు అష్టాంగ యోగంలో ఎనిమిది తరగతులు, నవవిధ భక్తిలో తొమ్మిది తరగతులు, సప్తజ్ఞాన భూమికలో ఏడు తరగతులు, అలాగే సాధన చతుష్టయంలో కూడా మనకు నాలుగు తరగతులుగా ఈ యొక్క వేదాంతము చెప్తుంది. ఈ విధంగా మనము అక్కడే ఆగకుండా మనం ముందుకెళ్ళాలనే ఆశయం. అయితే ఎవరైతే నిరంతరము ధ్యాన యోగము చక్కగా చేశారో వారికి ఇంకా అన్ని విద్యలు వచ్చేస్తాయి. మొదటి లాభము చక్కటి ఆరోగ్యము, రెండో లాభము మానసిక ప్రశాంతత, మూడో లాభము ముక్తి. అయితే వీటినన్నిటినీ సమన్వయం చేస్తూ మరి ఈ యొక్క ధ్యానం లేకపోతే అన్నీ అసంపూర్ణమే. భగవద్గీతలో ఆరో అధ్యాయం అంతా ధ్యానమే, ఉత్తరగీత అంతా ధ్యానయోగమే. అలాగే ఉపనిషత్తుల్లో కానీ పతంజలి మహర్షి కానీ అందరూ ఈ యొక్క వారందరూ కూడా ధ్యానం చేశారు, అనుభూతి పొందారు. అవి ఆ ధ్యానం ఎలా చేయాలి, ఎటువంటి అనుభూతులు వస్తాయి వారికి, ఇది ఇవి నాల నాదబిందు కథలు కళలు అంటే ఏంటిది, సాకార ధ్యానం అంటే ఏంటి, నిరాకార ధ్యానం అంటే ఏంటిది, సవికల్ప సమాధి అంటే ఏంటిది, నిర్వికల్ప సమాధి అంటే ఏంటిది, ఎంత వాళ్ళు వివరించారు. నేను ఎక్కడి నుంచి వచ్చినాను, ఎక్కడికి వెళ్ళాలి, ఏది ఆత్మ, ఏది అనాత్మ, ఏది ప్రకృతి, ఏది పరమాత్మ, మరి ఈ యొక్క మానవుని జన్మరహస్యం ఏంటిది, చదువులన్నీ చదివి చావంగా నేటికి చావు తప్పే చదువు చదవవలెను, ఇవన్నీ ఎన్ని పీజీలు పిహెచ్డీలు చేసినప్పటికీ కూడా చివరికి చనిపోయేదే. కబీర్ దాసుకు, తరిగొండ వెంగమాంబ వీళ్ళంతా చదువు రాదు, వీళ్ళంతా ఇంకా గొప్ప గొప్ప ఋషి ఉన్నారు, మొల్లగారు ఇంకా ఎందరో ఉన్నారు చరిత్రలో నిలిచిన యోగులు, ఇంకా రహస్యంగా గుహల్లో తపస్సు చేసే యోగులు ఉన్నారు. నేను హిమాలయాల్లో కలిసిన యోగులు ఒక ఇంతెంచుమించు ఒక నూట ఇరవై యోగులను కలిస్తే అందులో ఒక ఎనభై యోగులు అన్నం నీళ్ళు తీసుకొని వాళ్ళు. వారితో నేను ఒక నాలుగు ఐదు పుస్తకాలు రాయడం జరిగింది వారి జీవిత చరిత్ర మీద, వాళ్ళ ఇంటర్వ్యూలు చేయడం జరిగింది. అందులో వాళ్ళు ఆ సిద్ధి ఎందుకు పొందారు, ఎట్లా పొందగలిగారంటే మేము ధ్యానం యోగం చేసినామని చెప్పిన వాళ్ళే ప్రతి ఒక్క ఋషి, ప్రతి ఒక్క yogi కూడా ఇప్పటికి కూడా మీరు దర్శించవచ్చు, అడ్రస్లతో సహా ఇచ్చినాను. అందులో గొప్ప గొప్ప వాళ్ళని గతంలో కూడా నేను చాలాసార్లు చెప్పినాను. సత్యనారాయణ బాబా నిరాహార యోగిగా ఎందుకు మారారు స్వామి, ఎట్లా మారారు అంటే ధ్యానంలో ఇంత శక్తి ఉంది నాయన, ధ్యాన యోగాన్ని ఆచరించినానన్నారు. పైరుయోగిని అగ్నిలో ఎలా కూర్చోగలుగుతున్నారు స్వామీజీ అంటే మరి ఇరవై ఏడు దేశాల వాళ్ళు సర్టిఫికెట్లు ఇచ్చారు ఈయన శరీరాన్ని అగ్ని కాలదని. అది ఎందుకంటే ఏదో మనము అది మ్యాజిక్ కాదు, అదేదో గారడి కాదు, ఏదో చెట్ల పసర్లు పూసుకోవడం అది అటువంటిది కాదు, అది యోగ శక్తి ఉంది. అయితే ఆ విధంగా నీళ్ళలో కూర్చునే ధ్యా నీళ్ళ లోపల అడుగు భాగంలో తపస్సు చేసే గగనగిరి మహారాజు గారు కూడా చెప్పింది కూడా అంతే, నేను ధ్యానయోగం చేసే ఈ సిద్ధి పొందినా అని చెప్పారు. ఇప్పుడు విశ్వామిత్రుడు కూడా ఇప్పుడు ఆయన తపస్సు చేత వశిష్ఠుల వారు తపస్సు చేశారు. తపస్సు చేసి ఆయన కామధేనువును పొందారు. దేని ద్వారా పొందారు? ధ్యానం వల్లనే పొందారు. ఓహో, ఒకరిని అడిగితే వారు ఇవ్వలేదని ఈయన నేనే సంపాదించుకుంటాను, నేను ఎందుకు సంపాదించుకోను అని వెళ్ళి తపస్సు చేసి ఆయన సృష్టికి ప్రతి సృష్టి చేసే శక్తి పొందారు. ఏడు సముద్రాలు తాగి వదిలే శక్తిని అగస్త్య ఋషి పొందారు. అయితే ఈ విశ్వామిత్రుడు కూడా ధ్యానమే చేశారు కదా. ప్రతి ఋషిని ప్రతి yogi చరిత్ర చూసినట్టయితే ఆ తపస్సే చేశారు. ప్రతి ఒక్క ఋషులు కూడా మనకు మేము ధ్యానం చేసి ఈ సిద్ధి పొందినాం నాయన అని చెప్పారు. అయితే దురదృష్టవశకరం ఏంటిదంటే ఇప్పుడు మొత్తము భౌతికవాదములో కొట్టుకొని పోతూ ఇప్పుడు అందరూ మన మహర్షులు చూపెట్టిన మార్గాన్ని వదిలిపెట్టినప్పుడే మనకు అన్ని ప్రపంచమంతా ఎన్నో వైరస్లు రావడం, ఎన్నో రోగాలు రావడం, ఎన్నో సమస్యలు, ఎన్నో ఎన్నో కష్టాలు బాధలకు గురవుతున్నామంటే, ఎంతో మనశ్శాంతి లేకుండా ఉంటున్నామంటే ఈ యొక్క మనము గురుకులాలు లేవు, ఈ యొక్క ఆధ్యాత్మిక విద్య బ్రహ్మ విద్య అందిస్తలేరు. బ్రహ్మ విద్య అంటే పుస్తకాలు చదవడం కాదు, ధ్యానమే బ్రహ్మ విద్య, సాధనే బ్రహ్మ విద్య. అయితే ఇక్కడ పుస్తకాలు ఎంతవరకైనా తీరి ధ్యానం అనేది ప్రాక్టికల్ అనమాట. అన్నమంతా ధ్యానం ఉండాలి, కూర అంతా పుస్తక పఠనం ఉండాలి సాధన కాలంలో. తర్వాత ఎన్లైట్మెంట్ పొందిన తర్వాత అన్నమంతా పుస్తక పఠన, కూరంతా ధ్యానం ఉంటే సరిపోతుంది. అంటే అంతలో వృద్ధాప్యం వస్తుంది, అందరికీ బోధించుటకు మనము అలా అందరికీ ఉపమానాలతో సహా బోధించగలుగుతాం. అయితే ఇప్పుడు రామకృష్ణ పరమహంస, రమణ మహర్షి, మలయాళ స్వామి వీళ్ళంతా ఏం పీజీలు పిహెచ్డీలు చేయలేదండి, రెండు మూడు తరగతులే. సత్యసాయి బాబా, రామ్దేవ్ బాబా వీళ్ళంతా ప్రాథమిక విద్యని ఐదారు చదువుకున్న వాళ్ళే, ఏమి ఇంకా అసలు చదువురాని యోగులు ఎందరో ఉన్నారు. అయితే ఈ ధ్యాన యోగం వలన ఇప్పుడు మాణికేశ్వరి మాతకు చదువు రాదు, ఆమె ఏకాగ్రతతోటి ధ్యానించడం వలన ఆమెకు చదువు వచ్చేసింది. అసలు ఆమె పలకబట్టి బలపం బట్టి ఏమీ దిద్దలేదు, అన్ని శాస్త్రాల సాధము, శ్లోకాలు సారము, రాయడం చదవడం కూడా ఆమెకు వచ్చింది. అయితే ఈ విధంగా ధ్యానం శక్తితోటి ఎంతెంతో గొప్ప కార్యాలు చేశారు. అందుకని ఈ ప్రపంచంలో అందరూ కూడా ఈ సత్యం తెలుసుకొని మన యొక్క ఆధ్యాత్మికంలో ధ్యాన యోగం మార్గం వైపు మారాలి, రావాలి. అందరూ కూడా ధ్యాన యోగంలోకి రావాలి. ఎందుకంటే అన్ని కర్మకాండలు ఎంత కర్మ చేస్తాం చెప్పు, శ్రమ వృధా, డబ్బు వృధా, ఎనర్జీ వృధా, ఊరికే ఎందుకు చెప్పు, కస్తూరి మృగం వలె దేశమంతా అడవంతా వెతుకుతూ సువాసన ఎక్కడొస్తుందని తన నాభిలో వచ్చేది తెలుసుకోలేక దాంత సమయం అంతా వృధా చేస్తుంది. అందుకని అనవసరమైన కర్మకాండలతోటి మనం సమయం వృధా చేయక ధ్యానయోగాన్ని చేసి ఆ మహర్షులు పొందిన ఫలితాన్ని మనం పొందాలి. ఇప్పుడు ఈ యొక్క మనకు పరంపరలో తీసుకున్న ఏ గురువులు తీసుకున్నా కానీ మనకు తప్పకుండా వాళ్ళు తపస్సు చేసి ధ్యానయోగం చేసి వాళ్ళు సిద్ధి పొంది వారు మతాన్ని స్థాపించారు. ఇప్పుడు మహమ్మద్ ప్రవక్త పదిహేను సంవత్సరాలు కఠోరమైన ఇరాకు కొండల్లో తపస్సు చేశాడు, ధ్యాన యోగాన్ని చేశాడు. కాశ్మీర్లో యోగుల దగ్గర శిక్షణ తీసుకొని పోయి ఇరాక్ కొండల్లో తపస్సు చేసినప్పుడు అప్పుడు ఆయన ఎన్లైట్మెంట్ పొందాడు. ఆయనకు అల్లాహ్ నుంచి ఏదైతే ఉందో, వాళ్ళు దేవుడు ఊపర్వాలా అంటారు కదా, ఆ యొక్క భగవంతుడి నుంచి ఏదైతే వచ్చిందో అప్పుడే ఖురాన్ రూపంలో రాశాడు. అంటే ఆ పదిహేను సంవత్సరాల తపస్సు వల్లనే ఆయన ఎన్లైట్మెంట్ పొందిన వల్లనే ఆయనకు ఆత్మజ్ఞానంతో ఒక మతాన్ని స్థాపించగలిగాడు. జీసస్ క్రైస్ట్ కూడా అయితే కా కాశ్మీర్లో ఒక గురువుల దగ్గర ఈ ధ్యాన యోగాన్ని, అంటే భారతదేశము ఈ యొక్క ప్రపంచానికి గురువు అని చెప్పడానికి ఇది నిదర్శనమట. అయితే అక్కడ శిక్షణ పొంది యోగం ధ్యానంలో శిక్షణ పొంది వాళ్ళు ఇరాన్ కొండల్లో, అక్కడ ఇజ్రాయెల్ కొండల్లో వెళ్ళి తప్ప కొండ గుహలో ఒక పదిహేడు సంవత్సరాలు తపస్సు చేస్తారండి. ఏకదాటిగా పదిహేడు సంవత్సరాలు అన్నం నీళ్లు లేకుండా తపస్సు చేసినప్పుడు వారి నోటి గుంట పలికిందే బైబిల్ అని వచ్చేసింది. ఎందుకంటే ఆ గురువులందరూ కూడా ఇంత తపస్సు చేసి ఆ యొక్క శాస్త్రాల్ని రాశారు, ఒక మతాన్ని క్రియేటివ్ చేయగలిగారు. ఎందుకంటే ఎప్పుడైతే తపస్సు చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారంటే ఫాలోవర్ లాకుంటారు, ఒక క్రియేటర్ లాకుంటారు. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు ఎప్పుడైతే మనకు వైరాగ్యంలో కొంత కొరత ఉంటుందో, ఇంకా ఇంకా మనకు ఇంకా కొంత ఇది ఉంటుందండో ఒకరిని ఫాలో అవుతాం. కానీ నిజమైన త్యాగి yogi ఎవరిని ఒకరిని ఫాలో కారు. కాకపోతే కొందరిని ఆదర్శం పొందుతాడు, కొన్ని శాస్త్రాల్ని ప్రమాణంగా తీసుకుంటాడు, కొందరిని ఇది తీసుకుంటారు, ప్రేరణ పొందుతాడు. అట్లంటే అందరూ క్రియేటర్లు అయితే మరి ఈ యొక్క మనం ఎవరిని ఫాలో కావాలంటే పూర్వం ఋషులు ఉన్నారు, పూర్వం నుంచి కూడా వాళ్ళని ప్రేరణ పొంది మనము మనము సాధన చేసి తపస్సు చేసి ఇది పొందాలి. శంకరాచార్య ఆ తపస్సు గోవింద గౌడపాదులను కలిసిన తర్వాత చక్కగా వెళ్ళి ఆ యొక్క కొండ గుహలకి వెళ్ళి వారు తపస్సు చేయడం వలన ఎన్లైట్మెంట్ పొందారు. పొందిన తర్వాతనే అద్వైత మతాన్ని స్థాపించగలిగారు. ఇట్లా ఈ ప్రపంచ చరిత్రలో నిలిచిన ప్రతి ఒక్క యోగి చరిత్ర తీసుకున్నట్టయితే వాళ్ళు మొదలు తపస్సు చేసి ఎన్లైట్మెంట్ పొందిన తర్వాతనే ఆ యొక్క ఇది చేశారు. బుద్ధుడు కూడా చూడండి, మరి ఆరు సంవత్సరాలు బోధి వృక్షం కింద కఠోర తపస్సు చేసిన తర్వాతనే బౌద్ధ మతాన్ని స్థాపించడానికి వెళ్ళారు. వారి శిష్యుల్ని వెళ్ళి దీన్ని వ్యాప్తి చేయండి నాయన, ఈ యొక్క అష్టాంగ మార్గాన్ని మీరు ధ్యా వ్యాప్తి చేయండి నాయన అంటే అప్పుడు ఏం చేశారంటే, లేదు గురువుగారు మాకేం రాదండి, ఏం బోధించమంటే కళ్ళు మూసుకొని కూర్చోండి, మీకు ఏది వస్తే అది చెప్పండి నాయన అని అన్నారు. జీసస్ క్రైస్ట్ కూడా అంతే, మేమేం బోధించగలం, మేము అసమర్థులం అంటే కళ్ళు మూసుకొని పోయి ధ్యానం చేయి, నువ్వు నీకు ఏది లోపల నుంచి ప్రేరణ, లోపల నుంచి చైతన్యం నుంచి ఏది ప్రేరణ వస్తే నువ్వు అదే బోధించు నాయన అని చెప్పారు. అట్లాగే ఈ విధంగా మనము శంకరాచార్య విచారణకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు విద్యకు, కానీ దానికంటే ముందు విచారణ ధ్యానానికి ధ్యానయోగము రెండు అనమాట. అనుభూతి అయితే శాస్త్రం చదవడం వలన విషయం అర్థమవుతుంది, ధ్యాన యోగం వలన మనకు స్వయం అనుభవం పొందుతాం. ఇది ప్రాక్టికల్ అనమాట ధ్యాన యోగం అనేది. అందుకనే ఇప్పుడు రమణ మహర్షి కూడా విచారణ సహిత ధ్యానం చేశారు. ఈ యొక్క రమ రామకృష్ణ పరమహంస కూడా ఈ యొక్క భక్తి యోగంలో సమర్పణ ధ్యానం చేశారు. అలాగే ఇప్పుడు ఒక్కొక్కరు ఎవ్వరు మాస్టర్ సివివి గారు తీసుకున్నా కానీ, అలాగే అరవింద యోగి తీసుకున్నా కానీ అతీత ధ్యానం అని, ఇవన్నిటి ఒకటే దానికి పేర్లండి. అతీత ధ్యానమన్నా, నిర్వికల్ప సమాధి స్థితి అన్నా, అలాగే తురీయమన్నా, మహానిర్వాణమన్నా, అలాగే రకరకాల పేర్లు ఉన్నాయి ఇందులో. ఇంకా కొన్ని వందల పేర్లు అన్నప్పటికీ కూడా కొద్ది భేదం, అంటే పేర్లు వేరైనా ఒక దాని యొక్క అనుభూతి ఒకటే అట్లా. అందుకనే ఒక్కొక్క గురువు ఒక్కొక్క భాషలో చెప్పారు, కానీ విషయం మాత్రం ఒకటే అండి. ఓం ఓం.